Hello all, welcome to Hit TV. జనరల్‌గా బాడీ బిల్డింగ్ ఈ మాట వినగానే మీ అందరికి గుర్తొచ్చేదేంటి? I movie. ఎందుకంటే ఆ పోస్టర్స్ కావచ్చు, ఆ మూవీ కావచ్చు, అంతలా ఇన్‌ఫ్లూయెన్స్ చేసింది అమ్మాయిలు ఎక్కువగా చెప్పాలి అంటే. అసలు ఆ బాడీ ఎలా మెయింటైన్ చేస్తారబ్బా? అట్లా ఎట్లా ఉంటారు ఆ ఫిజిక్ అంతా అని చెప్పేసి ఒక డౌట్ అయితే స్ట్రైక్ అవుతూ ఉంటుంది. అలాంటిది మన వైజాగ్ అబ్బాయి అండి Pawan గారు గోవా వెళ్ళి ప్రిలిమ్స్ ఫస్ట్ పార్ట్ ఏలోనే గోల్డ్ మెడల్ సాధించారు. అలాగే సిల్వర్ హ్యామర్ కూడా సాధించారు. ఆషామాషి విషయమా? అసలు దీని గురించి ఏంటి? అసలు గోవాలో ట్రిప్ ఎలా సాగింది? అంతలాగా మంచి ఎక్విప్మెంట్ సాధించిన Pawan గారు అసలు అతని ఫీలింగ్స్ ఏంటో ఈ ముచ్చట్లను షురు చేద్దాం రండి. Hello Pawan.
Hi ma'am.
So ఎలా ఉన్నారు?
బాగున్నాను.
బాగున్నారు. సో మీ ఫేస్లో ఆ గ్లో తెలుస్తుంది మాకు ఆల్రెడీ.
అదే ma'am.
So first of all congratulations. ఎందుకంటే it's not an easy thing అనమాట. సో మన వైజాగ్ నుంచి ఒక అబ్బాయి వెళ్ళి ఫస్ట్ ప్రైజ్ సంపాదించుకున్నాడు అంటే అది చాలా prestigious issue. So first of all ఈ థాట్ ఎలా వచ్చిందనే కంటే మీ మమ్మీ డాడీ ఏం చేస్తారు?
ఫాదర్ రియల్ ఎస్టేట్ చేస్తుంటారు. అండ్ సిటీ కేబుల్ ఉన్నది. అది మా పెద్దనాన్న చూసుకుంటారు. అయితే మమ్మీ హౌస్ వైఫ్. అన్నయ్య స్టడీస్ అయిపోయాయి. ప్రస్తుతం ఖాళీగా ఉన్నాడు. వాడికి స్పోర్ట్స్ ఇంట్రెస్ట్. సో వాడు వేరే దీనిలో ఉన్నాడు. నాకు ఈ బాడీ బిల్డింగ్ మా ఫాదర్ నుంచి ఇన్స్పిరేషన్.
డాడీ ఇది ఆల్రెడీ ఉన్నారా ఇందులో?
ఫాదర్ ఆల్రెడీ అంటే లోకల్లో పార్టిసిపేట్ చేసేవారు అప్పట్లో నార్మల్గా ఓల్డ్ స్కూల్ బాడీ బిల్డర్. అతన్ని చూసి నాకు ఇన్స్పైర్ అయ్యి ఇవన్నీ చేయాలని థాట్ వచ్చింది. అంటే ఈ ఫస్ట్ స్టార్టింగ్ ఈ కాంపిటీషన్స్ అవి నాకు తెలీదు. జస్ట్ నార్మల్గా ఏదో ఫిజిక్ బిల్డ్ చేసుకుందాం అని చెప్పేసి, ఫిట్నెస్ మెయింటైన్ చేసుకుందాం అని చెప్పేసి 3.5 ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేశాను. తర్వాత ఒక 1 year 1.5 year back నాకు ఈ ICN కోసం తెలియగానే ఇంకా న్యాచురల్ కాంపిటీషన్, సో నాకు చాలా ఇష్టం. సో కంపీట్ చేద్దాం, ట్రై చేద్దాం అనుకున్నాను.
ఫస్ట్ ట్రై చేద్దాం అనుకున్నా, ఎలా ఉంటుందో ఏంటో అసలే ట్రై చేద్దాం అని చెప్పి అనుకున్నా.
అవును. ఫస్ట్ టైమర్గానే వెళ్ళాను. కానీ ఇలా అంత ఎక్స్పెక్ట్ చేయలేదు. జస్ట్ ఒక సిల్వర్, బ్రాంజ్ అలా ఎక్స్పెక్ట్ చేశాను. కానీ గోల్డ్ వచ్చేటప్పటికి నాకు అక్కడే ఫుల్ హ్యాపీ. అండ్ గోల్డ్ వచ్చిన వాళ్ళందరికీ పెడితే మళ్ళీ దాంట్లో నేను విన్ అవ్వడం ఇంకా చాలా హ్యాపీ.
అంటే టాపర్స్కి టాపర్ కింద నిలిచావు అనమాట.
అంతే మ్యామ్.
ఓకే. సో జనరల్‌గా ICN అనగానే ఒక మంచి ఇది ఉందన్నమాట. సో దాంట్లో ఫస్ట్ టైమర్‌గా వెళ్ళి చాలా మంది చాలా టైమ్స్ వెళ్ళే ఉంటారు. కొంతమంది పాపం బ్యాడ్ లక్ వల్ల కొంతమంది చేయలేక.
చాలా మంది 5, 6 years maybe above 10 years participate చేసిన వాళ్ళు కూడా ఇప్పటికి అంటే గోల్డ్ కోసం ఇంకా ట్రై చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఫస్ట్ టైమర్‌గా వెళ్ళి చేయడం చాలా హ్యాపీగా ఉంది.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం పర్స్యూయింగ్ చేస్తున్నారు? ఇప్పుడు మీరు ఏం చదువుతున్నారు?
ఇప్పుడు నేను డిగ్రీ ఫైనల్ ఇయర్‌లో ఉన్నాను. బుల్లే కాలేజ్ బీబీఏ చదువుతున్నాను.
జనరల్‌గా డిగ్రీ స్టూడెంట్స్ అనగానే నాకు చిన్న డౌట్ వస్తుంది తెలుసా? Any girl friends?
Girl friend girl friends అలాంటివేం లేవు.
అంటే గర్ల్ ఫ్రెండ్స్ లేరు కాబట్టి ఇలా సాధించారంటావా ఏంటి?
ఆ! అదేం లేదు. ఫ్రెండ్స్ నార్మల్‌గా ఉంటారు కదా!
పర్సనల్‌గా ఏం లేదంటావు.
పర్సనల్‌గా లేవు.
Okay. So general coming to the topic, ఇది సిల్వర్ హ్యామర్. జనరల్‌గా ఇక్కడ మనం చూసుకుంటే ఆయనకు వచ్చిన అవార్డ్స్ అన్ని ఇక్కడ ఉన్నాయండి. Silver hammer, gold medal, 2 silver medals వచ్చాయి. సో ఇవి చూడగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇంట్లో వాళ్ళ రియాక్షన్ ఏంటి?
రియాక్షన్ అంటే స్టన్ అయ్యారు వాళ్ళు కూడా. ఓహ్! చాలా పెద్ద అచీవ్‌మెంట్ కదా! అండ్ అది హ్యామర్ సిల్వర్ హ్యామర్ కాదు. జస్ట్ అది 'అవెంజర్స్' మూవీలో థార్ హ్యామర్ ఉంటది. సేమ్ అలాగే ఉంటది. అంటే అది రిప్రజెంటేషన్ ఏంటంటే గాడ్స్ అని. ఓన్లీ థార్ can lift అనమాట అది. సో, వాళ్ళందరిలో నేను లిఫ్ట్ చేశాను కాబట్టి సో, అలాగా దానికి సింబాలిక్‌గా అలాగిచ్చారు.
మొత్తానికి నీ ఇన్స్పిరేషన్, నీ గోల్ మొత్తం మీ ఫాదరే అంట.
హ్మ్. అవును మ్యామ్. అంతే.
సో how is అంటే కాలేజ్ జనరల్‌గా మనం చదువుతున్నాం అంటే ఎక్స్ట్రా కల్చరల్ యాక్టివిటీస్ అన్నీ కూడా కాలేజ్లోనే ఉంటాయి. సో నీ కాలేజ్ వాళ్ళు ఎలా సపోర్ట్ చేశారు?
కాలేజ్ నుంచి అయితే స్పోర్ట్స్ అవి కండక్ట్ చేస్తుంటారు మ్యామ్. కానీ కాలేజ్‌లో ఏం పార్టిసిపేట్ చేయలేదు. ఫర్దర్‌గా ఏమైనా సపోర్ట్ చేస్తారేమో చూడాలి మరి. హ్మ్.
సో ఇప్పుడు తెలుసా మీ కాలేజ్ వాళ్ళకి ఇలా వచ్చింది అని?
ఆ! రీసెంట్‌గా మా స్టాఫ్ దగ్గరికెళ్ళి చూపించడం జరిగింది ఇవన్నీను. అయితే వాళ్ళు అప్రిషియేట్ చేశారు. ఇంకా ప్రిన్సిపల్ సార్‌తో మాట్లాడతాను ఏవో అన్నారు మరి చూడాలి ఇవంతా. నెక్స్ట్.
సో అవన్నీ నెక్స్ట్ ఏమో జరుగుతాయి అవి చూడాలనుకుంటున్నాం. సో నెక్స్ట్ నీ స్టెప్ ఏంటి? సో ఇట్లా సాధించినందుకు నెక్స్ట్ నీ స్టెప్ ఏం వేయాలనుకుంటున్నావు?
నెక్స్ట్ ఇంకా ఫర్దర్‌గా చాలా కాంపిటీషన్స్ ఉన్నాయి మ్యామ్. లైక్ ఇంటర్నేషనల్స్ కూడా ఉన్నాయి. యూఎస్‌లో ఆమ్స్టర్‌డామ్‌లో ఉన్నది షో. కానీ అవన్నీ చాలా ఖర్చు అవుతది. చాలా స్పాన్సర్‌షిప్ ఉండాలి. బట్ చూడాలి ఇంకా దుబాయ్‌లోని, ఇక్కడ బెంగుళూరులో చాలా ఉన్నాయి అలాగా. బాలీలో ఉంది. ఇంకా నెక్స్ట్ ఇయర్ నవంబర్ మళ్ళీ సెప్టెంబర్ నుంచి స్టార్ట్ అవుతాయి ఇవన్నీను. అప్పటికి ఏమైనా బెటర్ ఉంటే ఒకవేళ పార్టిసిపేట్ చేస్తాను.
కానీ జనరల్‌గా మనం అబ్బాయిలు ఎవరైనా సరే, అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు జిమ్కి వెళ్తారు. సో వాళ్ళు తీసుకోవాల్సిన కొన్ని ఫుడ్ ఐటమ్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి అంటారు, మెయింటైన్ చేయాలి అంటారు. సో నీ బాడీ కోసం నువ్వు మెయింటైన్ చేసిన ఫుడ్ ఏంటి సీక్రెట్?
సీక్రెట్ అంటే కన్సిస్టెన్సీ. ఒక డైట్ మీద అలాగా ఫాలో అవుతున్నాం. మా ఫాదరే ప్రిపేర్ చేస్తారు నాకు డైట్ అదినా. అంటే ప్రిపేర్ చేయడం అంటే సజెస్ట్ చేస్తారు. ఇవి పలానా ఇవి తినాలి, ఇవి తినాలి. అంతా ఆయుర్వేదిక్ సంబంధించి చెప్తుంటారు. ఇవి ప్యాకేజ్ ఫుడ్స్ గానీ ఇవి అసలు అలౌ చేయరు.
నాకు కూడా ఆటిల మీద పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. మంచి ఫుడ్ తీసుకొని మంచిగా మెయింటైన్ చేయాలని.
అంటే డిగ్రీ కదా నువ్వు. యాక్చువల్‌గా మేమందరం అదే కాలేజ్ కాబట్టి చెప్తున్నాము. అంటే డిగ్రీ అనగానే కొంచెం చిల్ చిల్‌గా నడుస్తుంటాము. ఔటింగ్స్ ఉంటాయి. బంకులు కొడతారు. సో, మనందరికీ చాలా ఫేమస్ అయిన ఋషికొండ మ్యాగీ పాయింట్‌కెళ్ళి బాగా తింటూ ఉంటాం. సో, నీకు అట్లాంటివేం లేవా?
అంటే అనిపిస్తుంది గానీ మరి నేను అనుకున్న గోల్ వేరే కదా! సో, నాకు అచీవ్ చేయాలంటే అలాంటి ఫుడ్స్ అవి తింటే మరి నా వల్ల కాదు. అండ్ ఫుడ్ లోపలికి ఏది పంపిస్తాం, బయటికి ఔట్ సైడ్ అదే మన అపియరెన్స్ అలాగే కనబడుతుంది కదా! సో, హెల్తీ ఫుడ్ తింటే కొంచెం బావుంటది. ఇంక ఈ మ్యాగీలు అవి తిన్నా మరి అవ్వదు. ఆ!
అంటే మ్యాగీ ఎవరైనా తింటున్నట్టయితే కొంచెం అవాయిడ్ చేయండి. ఇట్లా బాడీ కావాలంటే మాత్రం తినొద్దని చెప్తావు అంతేనా?
అంటే అలాగనేం లేదు. ఎవరిష్టం వాళ్ళది. కావాలి అనుకుంటే ఒక ప్రాపర్ డైట్ మెయింటైన్ చేసుకొని.
నేను ఒక డైట్ చెప్పు మా కోసం. అంటే మా వ్యూవర్స్ కోసం నువ్వు ఫాలో అవుతున్న రెగ్యులర్‌గా బాగా యూజ్ అవుతున్న డైట్.
నేను ఫాలో అవుతున్న డైట్ అయితే నావి డైలీ 6 మీల్స్ ఉంటాయి మ్యామ్. 6 మీల్స్‌లో అంటే 6 మీల్స్ అంటే అందరూ చాలా పెద్ద మీల్స్ అనుకుంటారు. 6 మీల్స్ అంటే ఒక 3 మీల్స్‌ని డివైడ్ చేసుకొని 6 మీల్స్‌లా తింటుంటాను. అన్నీ రిచ్ ఇన్ ప్రోటీన్ ఉంటాయి. అంటే మొత్తం అంతా క్యాలరీ ఇంటేక్ ఇవన్నీ కాలిక్యులేట్ చేసుకుంటా డైలీ. రోజు ఒకే క్యాలరీ సర్ప్లస్‌లో గాని, డెఫిసిట్‌లో గాని ఉండి తింటుంటా. అంటే ఆఫ్ సీజన్‌లో ఉంటే సర్ప్లస్‌లో ఉండాలి. కటింగ్ సీజన్‌లో ఉంటే క్యాలరీ తక్కువ తీసుకుంటాం. సో
జనరల్‌గా మనకు మూవీస్‌లో చూపించినట్టు హాఫ్ బాయిల్డ్ ఎగ్స్ లేదా 18 ఎగ్స్, 14 ఎగ్స్ తీసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటారు. లైక్ కొన్ని సెలెక్టివ్ మూవీస్‌లో చూసుకుంటే ఆయన సీక్రెట్‌కి 14 ఎగ్స్ రోజు తింటారు, 18 ఎగ్స్ రోజు తింటారు అని చెప్పేసి కొన్ని మూవీస్‌లో చూస్తూ ఉంటాం. నువ్వు నిజంగా అట్లా తింటున్నావా? లేదు అంటే ఏంటి?
అంటే అది బాడీ సైజ్ బట్టి కూడా ఉంటది. ప్లస్ వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ బట్టి కూడా ఉంటది.
నువ్వైతే ఒకటా రెండా?
ఆ! అలాగే ఉండదు. నాకు చాలా వెళ్తాయి. మేబీ ఒక 10-12 ఎగ్స్ అన్నా తింటుంటాను. అంటే
అంటే లైక్ ఎగ్ వైట్స్ రోజుకి తింటావా? లేదా?
ఎగ్ వైట్స్ అంటే అదే కటింగ్ సీజన్‌లో ఉంటే ఎగ్ వైట్స్ తీసుకుంటాను. లేదా బల్కింగ్ సీజన్‌లో ఉంటే హోల్ ఎగ్స్ తీసుకుంటాను. అలాగా అంటే డిపెండ్స్ అనమాట టైం బట్టి.
సో, నెక్స్ట్ నీ ప్రయారిటీ గురించి చెప్పావు. దీని నెక్స్ట్ మూమెంట్ నువ్వేం చేయాలనుకుంటున్నావు? నీకు ఇంత మంచిగా వచ్చినప్పుడు సపోర్టివ్‌గా ఎవరుంటే బావుంటుందనుకుంటున్నావు?
ఆబ్వియస్‌లీ బాడీ బిల్డింగ్ అనేది చాలా కాస్ట్‌లీ స్పోర్ట్స్ మ్యామ్. అన్ని స్పోర్ట్స్ మీద పక్కా బాడీ బిల్డింగ్ అనేది చాలా కాస్ట్‌లీ స్పోర్ట్స్. దీని నుంచి ఔట్‌గోయింగ్ ఎక్కువ గాని ఇన్‌కమింగ్ అసల ఉండదు. మీరు చూసుకోవచ్చు, చాంపియన్‌షిప్ కొట్టాక కూడా నాకు 30,000 వచ్చింది. కానీ ఆ 30,000 నాకు 2 మంత్స్ డైట్‌కి కూడా రాదు. కానీ ఇంకా మనీ కోసం ఎక్స్‌పెక్ట్ చేయలేం. కానీ ఇలా ఫర్దర్‌గా వెళ్ళి మంచి పేరు తేవాలంటే ఇండియాకి గట్టా స్పాన్సర్స్ ఉండాలి. ప్లస్ వాళ్ళు సపోర్ట్ చేస్తుంటే ఇంకా ఫర్దర్‌గా మంచి స్టేట్స్, మంచి లెవెల్‌కెళ్ళి బాగా అచీవ్ చేసుకొని రావచ్చు.
నువ్వైతే మాత్రం స్పాన్సర్‌షిప్ కోసం ఇప్పుడు వెతుకుతున్నాను అంటావా? లేదంటే వస్తున్నా హ్యాపీ అంటావా?
ఆ! అంటే వస్తే ఆబ్వియస్‌లీ హ్యాపీ ఫీల్ అవుతాం.
అంటే వస్తుంటే ఇంకా ఫర్దర్‌గా ఇంకా మంచి లెవెల్‌కి వెళ్ళి ఆడే కేపబిలిటీ ఉంది కాబట్టి సో యెస్.
Trying your level best అంటావు. సో జనరల్గా ఇవన్నీ ఒక్కసారి నీ చేత పట్టుకొని మా వ్యూవర్స్కి చూపించేసి.
లో సిల్వర్ వచ్చింది మ్యామ్. ఫస్ట్ డే 8థ్‌న అయింది. కండక్ట్ 8థ్‌న. 8th classic ఫిజిక్‌లో ఫస్ట్ వెళ్ళగానే సిల్వర్ వచ్చింది. ఎక్స్‌పెక్ట్ చేయలే ఫస్ట్ డే సిల్వర్ వస్తదని. బట్ సిల్వర్ వచ్చింది. ఇది gold. Second day men's fitness మోడల్‌లో, క్లాసిక్ మెన్స్ ఫిట్‌నెస్ మోడల్‌లో గోల్డ్ వచ్చింది. దీనికి నేను చాలా హ్యాపీ అయిపోయాను. ఫస్ట్ గోల్డ్ అని చెప్పి.
అంటే నువ్వు ఆల్రెడీ చెప్పావు కదా 10 ఇయర్స్ నుంచి చేస్తున్న ఇదే గోల్డ్ మెడల్ కోసం అని చెప్పేసి. సో నీకు వచ్చింది.
చాలామంది 10 ఇయర్స్ కాదు, మేబీ ఇంకా ఎక్కువ కూడా ట్రై చేస్తున్న వాళ్ళున్నారు. కానీ ఫస్ట్ టైమర్‌గా వెళ్ళి ఫస్ట్ గోల్డ్ అంటే చాలా ఎమోషనల్ అయిపోయాను. వీడియోస్‌లో కూడా ఉంటాయి ఛానెల్‌లో. అండ్ ఇది సిల్వర్ థర్డ్ డే వచ్చింది. థర్డ్ డే మెన్స్ ఫిజిక్‌లో వచ్చింది. అంటే నేను నా కేటగిరీ రాంగ్ పెట్టుకున్నా. హయ్యర్ కేటగిరీ పెట్టేసుకున్నాను. సో, దానివల్ల నాకు మ్యాచింగ్‌లో కాకుండా బాగా హైట్ అంటే ఇది హైట్ బట్టి ఉంటుంది కొంచెం కేటగిరీ. సో, నేను పెట్టుకున్న హైట్ చాలా ఎక్కువ పెట్టేసాను నాకు తెలియక. సో, వాళ్ళతో కంపీట్ చేసి అసలు ప్లేస్‌మెంట్ రాదనుకున్నా కానీ వాళ్ళలో కూడా సెకండ్ వచ్చింది. I am so happy for that.
So దీనికి కూడా హైట్ అట్లా కన్సిడరేషన్ చేస్తారా?
అంటే ఫస్ట్ టైమర్ కాబట్టి ఈ 2 కేటగిరీస్‌కి అవేముండదు. కానీ మెన్స్ ఫిజిక్ అనేది హైట్ అండ్ షోల్డర్ విడ్త్‌నెస్ చూస్తారు. ఆబ్వియస్‌లీ హైట్ ఉంటే షోల్డర్స్ విడ్త్‌గా ఉంటాయి కాబట్టి వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంటది. సో, దాన్ని బట్టి హైట్ చూస్తారు. నేను పెట్టుకోవాల్సిన హైట్ కంటా ఒక 3 స్టేజెస్ పైన పెట్టేసాను. దానివల్ల నా హయ్యర్ లెవెల్ వాళ్ళతో కంపీట్ చేశాను. కానీ దాంట్లో సెకండ్ వచ్చిందంటే నేను చాలా హ్యాపీ.
అంటే ఫస్ట్ టైం ఇట్లా మెడల్స్ రాగానే అందరూ ఏమనుకుంటారంటే లక్ బేస్ చేసింది అంటే ఈజీగా ఒక వర్డ్ అనేస్తారనమాట. లక్ ఫేవర్ చేసిందిరా వాడికి, లక్ ఉందిరా అని చెప్పి అనేస్తారు. కానీ మనకి తెలుసు ఎంత కష్టపడ్డాము అని చెప్పేసి. సో అట్లా అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా నీకు?
ఆ! చాలామంది అంటారు. జెనెటిక్స్ లక్ అంటారు. ఇంకా చాలా అది లక్కీ, ఇది లక్కీ, లేదంటే అలాగే సపోర్ట్ ఉంది. ఏవో ఇంకేమన్నా అంటారు కానీ నాకు బ్యాక్ అంటే నేను చేస్తుంది నా కష్టం నాకే తెలుస్తది కదా! సో
ఇంత కష్టపడుతుంది కూడా దీనికోసం, ఇంత కష్టపడుతుంది దీనికోసం అంతేనా?
అంతే దానికోసం.
సో దేశానికి ఏదో ఒకటి తీసుకురావాలని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు.
అంతే అంతే మ్యామ్.
సో ఇట్లా నిన్ను అన్న వాళ్ళని నువ్వేమను అంటే నిన్ను ఈజీగా అనేసారు కదా ఫస్ట్ టైం వచ్చిందని చెప్పేసి. సో నెక్స్ట్ లెవెల్లో నువ్వు ప్రూవ్ చేసి నువ్వు వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నావు?
అంటే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మా జిమ్‌లో అవ్వనివ్వండి, ఎక్కడైనా బయటికి వెళ్ళినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేచురల్ అంటే నమ్మరు. కొంచెం అలాగే బుల్లీ చేయడం గాని ఏదో చేస్తుండేవారు. అంటే అది క్యాజువల్ జోవియల్‌గా తీసుకుండేవారు. నేను అనుకున్న అంటే 1 ఇయర్ నుంచి ఇంకా అలా 1 ఇయర్ నుంచి స్టార్ట్ అయింది ఇది మెయిన్ ఇలా ఏదో ఒకటి అనడం గట్రాన.
ఆ! అయితే నేనప్పుడు సరే డిసెంబర్‌లో కాంపిటీషన్ అయ్యాక మాట్లాడతాను అని చెప్పేసి నేను ఎవరితో చెప్పలేదు. సైలెంట్‌గా అసలు ఎవరితో డిస్కస్ చేయలేదు. ఫ్రెండ్స్‌కి కూడా అంతగా తెలీదు దీనికోసం. ఒక మేబీ ఒక 2 మెంబర్స్‌కి చెప్పుంటా ఫ్రెండ్స్‌కి ఇలా వెళ్తున్నానని జస్ట్ అంతే. సైలెంట్‌గా వెళ్ళి ఇలాగా స్టోరీస్ అవి పెట్టగానే అందరూ షాక్ అయ్యారు. ఓహ్! నేచురల్ షో విన్ అయిపోయాడు అది ఇది అని చెప్పేసి.
మీకు ఒక వీడియోస్ చూపిస్తా అండి. లైక్ ఎండింగ్‌లోనే ఏంటంటే మనం Pawan చేసిన మొత్తం బాడీ పోస్టర్స్ అంతా కూడా, సో మిగిలిన వాళ్ళతో కంపేర్ చేసుకుంటే, లైక్ కంపేర్ చేసాక వీళ్ళకి ఇలా మెడల్స్ వస్తాయి కానీ సో సంథింగ్ యూనిక్‌నెస్ కనిపిస్తుంది. అన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నా కూడా తినలో ఏదో యూనిక్‌నెస్ కనిపిస్తుంది. ఏదో ఎమోషనల్ అవుతున్నావా?
ఆ! లేదు. <chuckles> ఆ! అంటే అక్కడ స్టేజ్ మీద అయితే చాలా ఎమోషనల్ అయిపోయాను. అంటే ఎక్స్‌పెక్ట్ చేయలేదసల. అంటే గోల్డ్ కూడా ఎక్స్‌పెక్ట్ చేయలే. అంటే నా పొటెన్షియల్ నాకు తెలియలేదు అంతే. అందరూ చెప్తున్నా అంటే అంటున్నారు గానీ ఫిజిక్ అది బావుంటదని నాకంత ఏమి అంత కాన్ఫిడెన్స్ లేదు. సో, అక్కడికెళ్ళాక
అయ్యో! Yes, last and final question. Goa అనగానే మనందరికీ చాలా థాట్స్ వచ్చేస్తాయి. గోవాలో ఎక్స్‌ప్రెషన్ చూసారా? <laughs> గోవా అనగానే కొన్ని థాట్స్ వచ్చేస్తాయి మనకి. బాగా ఎంజాయ్ చేయొచ్చు. లైక్ మన యూత్ అనుకున్నట్టుగానే బాగా దొరుకుతది కాబట్టి సో అది ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి అనుకుంటారు. సో నువ్వు ఎన్ని డేస్ ఉన్నావు అక్కడ?
గోవాలో 8 డేస్ ఉన్నాను.
8 డేస్‌లో ఒకసారైనా ట్రై చేసావా?
ఆ! లేదు మ్యామ్. నాకు అలాంటి అలవాట్లేం లేవు.
సో మంచి అబ్బాయి ఉన్న లక్షణాలు, అదే మూవీ ఏంటది? మంచి లక్షణాలు ఉన్న అబ్బాయిలాగా.
అంతే.
నీ కంపానియన్స్ ఎవరైనా ట్రై చేయొచ్చు కదా! ఎట్లా?
ఆ! లేదు మ్యామ్. వాళ్ళెవరు ఫోర్స్ చేయరు. వాళ్ళు గూడా మంచోళ్ళు. హ్మ్.
సర్టిఫికేట్ ఇస్తున్నాడు మంచోళ్ళు అని చెప్పేసి.
నాకు రీసెంట్‌గా కౌశిక్ అని పరిచయమయ్యారు. తను యూట్యూబర్ అనమాట. మంచి బాగా ఫేమస్ బాగా. అయితే తనకి ఈ గోవా వెళ్ళడానికని తనే హెల్ప్ చేశాడు. తను ఆనంద్ బ్రో వీళ్ళిద్దరూ బాగా లేదు.
ఫైనాన్షియల్‌గా హెల్ప్ చేసారా?
అంటే నాకు అక్కడ గైడ్ చేయడం గానీ, వాళ్ళు అంటే నాకు కుకింగ్ అది చేసి వాళ్ళే ప్రిపేర్ చేసి ప్రెప్ ఉంటదనమాట. డివైడ్ చేసుకొని తింటుంటారు మొత్తం కాలిక్యులేషన్స్ అవన్నీను. కౌశిక్ నాకు ఒక 3 మంత్స్ కోచ్‌లా ఉన్నారు. సో, మా ఇద్దరం ప్రిపేర్ అయ్యాం బాగా. అండ్ ఆనంద్ బ్రో వీళ్ళిద్దరూ బాగా హెల్ప్ చేశారు అక్కడ నాకు. Thanks చెప్తే <chuckles> ఇంక అంతకన్నా ఏం చెప్పగలను వాళ్ళు. అంతే. మళ్ళీ ఇంకా ఫర్దర్‌గా మంచి ప్రైజెస్ అవి కొట్టి ఇంకా వాళ్ళ పేరు ఇంకా చెప్పాలని అలాగా అదే.
అనుకుంటున్నాం. Yes. All the best Pawan. Like నువ్వు అనుకున్న అచీవ్‌మెంట్స్ అన్నీ ఖచ్చితంగా అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you so much once again, congratulations.
Thank you.
So మీరందరూ అంటే మనందరికీ తెలిసిన విషయమే, ఇట్లాంటి పర్సన్స్‌ని మనం ఎప్పుడూ ఎంకరేజ్ చేయాలి. లైక్ ఫర్దర్‌గా కూడా లైక్ తను కూడా స్పాన్సర్స్ వెతుకుతున్నాడు కాబట్టి సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే లేదా ఇలాంటి యంగ్‌స్టర్స్‌ని ఎంకరేజ్ చేయాలనుకున్న వాళ్ళు అండ్ అలానే తను తెచ్చి చూపించాడు కాబట్టి ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా Pawan కాంటాక్ట్ అవుతారని అనుకుంటున్నాను. Thank you so much.